ట్రాన్స్జెండర్ కి రాజకీయ అవకాశం కల్పించిన రాజకీయ ప్రాధాన్యత కల్పించిన రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి Twinkle twinkle little star Revanth Reddy super star. Twinkle twinkle little star Revanth Reddy super star. Revanth Reddy గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం
నమస్తే అండి, నా పేరు జరీనా. మేము నిజామాబాద్లో నివసిస్తున్నాము. ఈరోజు మేము పాలాభిషేకం చేయడానికి కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి అన్న మాకు ట్రాన్స్జెండర్లకు మున్సిపల్లో కోఆప్షన్గా ప్రకటించడం వల్ల మేము ఈరోజు ఆ సీఎం సార్ని మేము మనస్ఫూర్తిగా మేము అభినందనిస్తున్నాము. అందుకోసం రోడ్డుకి ఎక్కి మేము ఈరోజు అన్నయ్యకు పాలాభిషేకం చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి మా మనస్ఫూర్తిగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము.
నమస్తే అండి, నేను ఒక ట్రాన్స్జెండర్. నా పేరు గంగా. మన రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా అందరి తరఫున ఫస్ట్ కృతజ్ఞతలు. మాకు బస్సు ఫ్రీ అవకాశం కల్పించినందుకు మాకు చాలా సంతోషపడుతున్నాము. మాకు మున్సిపాలిటీలో 4 నుండి ఇప్పుడు మాకు సీట్ ఇచ్చినందుకు చాలా మేము ఈరోజు నిజామాబాద్లో పాలాభిషేకం చేశాము. రేవంత్ అన్నకు మా నిజామాబాద్ నుండి మా తరఫున మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
శ్రీత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి మా ట్రాన్స్ కమిటీ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇన్ని రోజులు మమ్మల్ని ఎవరు చాలామంది చాలా చాలా పార్టీలు వచ్చాయి, ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈసారి సార్ గారు ఇంత మంచి అభివృద్ధి చేసినందుకు మా అందరికీ, ఎందుకంటే జనాల్లో మా మీద చాలా నెగిటివ్ ఫీలింగ్ ఉంది, సార్ వల్ల అది చాలా మట్టుకు దూరం అవుతుంది అనుకుంటున్నాను. ఇలాగే మీరు మాకు అవకాశం ఇచ్చిన కొద్దీ మేము ఏంటో అందరినీ ప్రూవ్ చేసుకుంటాం. మేము కూడా మంచి మంచి పనులలో పాల్గొంటాం, మేము కూడా మంచి మార్గంలో నడుస్తాం. సరే.
nizamabad జిల్లా కేంద్రంలో ట్రాన్స్జెండర్స్ సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ట్రాన్స్జెండర్ల పట్ల ఉన్న వివక్షతని రూపుమాపే విధంగా, అదేవిధంగా ఏదైతే ట్రాన్స్జెండర్లకి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ మున్సిపల్లో వాళ్ళు సాధారణ ఎన్నికలలో పోటీ చేసి గెలవలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి కోఆప్షన్ సభ్యులుగా అవకాశం కల్పిస్తే రాజకీయ ప్రాధాన్యత కూడా ఇవ్వాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల nizamabad జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అదేవిధంగా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే ఈరోజు కుటుంబాలు కూడా వివక్ష చూపిస్తున్న సందర్భంలో ఈరోజు రాజకీయ ప్రాధాన్యత కల్పించడం అని అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మమ్మల్ని సమాజంలో ఒక గుర్తింపు కలిగిన మనుషులుగా తీర్చిదిద్దుతున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు నిజామాబాద్ నగరంతో పాటు అంటే అనేక మంది ఏదైతే ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గర మేము భిక్షాటన చేస్తున్నామని చెప్పేసి భిక్షాటన చేసే వాళ్ళని కూడా ఈరోజు హోంగార్డులుగా మార్చిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. ఇది రేవంత్ రెడ్డి గారికి దక్కిన గౌరవం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఆ నిజామాబాద్ జిల్లాలో ఉదాహరణకి ఆ కోర్టులోనే ఇద్దరు ట్రాన్స్జెండర్లు ఈరోజు జిల్లా కోర్టులో అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈయన అనేక మంది చదువుకుంటున్నారు. అట్లాగే మహిళలతో పాటు సమానంగా వీళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే 2 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి కూడా ఇచ్చిన హామీ ఉంది. కాబట్టి రాజకీయ ప్రాధాన్యతతో పాటు కనీస మౌలిక సంక్షేమ పథకాలు కూడా వీళ్ళకు చెందుతున్న పరిస్థితి. అట్లాగే పెన్షన్ కానీ రేషన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా ఉచిత పథకాలు వచ్చే విధంగా చూస్తున్నారు. కాబట్టి ఈ సంక్షేమం ఇదంతా రేవంత్ రెడ్డి గారి సర్కారుకే దక్కుతుంది. కాబట్టి ఆయనకు చిన్నగా ఈరోజు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో మరింత ఈ ప్రభుత్వానికి అండగా ఉండే విధంగా ప్రజల్లోకి, ప్రజల చెంతకు వెళ్ళే విధంగా ప్రజా సంక్షేమం, ప్రజా ప్రభుత్వం.